अच्छा, हमें बुला लगा, ऑटो में
जा रहे।
रोड को आ रहा, वो किसकी कार है तो वहाँ जाके उठा डालो भाई वो।
किधर जाना सर?
500 दे जा, 100 रुपये दे जा, 2000 दे जा, 5000 दे जा, देने वाला है, उससे भी बोला नहीं कितना।
हाँ भाई, बोला।
टोकन लिखा लिया, मौलवी।
इधर देखो।
मात्रा को शाम को एक, सुबह को एक, शाम को एक, सुबह को एक। बंदे लोग ने बोला लेके वो आता नहीं। बच्चे को उड़ा लो।
हाँ, बोल बा।
घर को जाओ, खोपरे का तेल गरम करो, ठंडा करो, दो दो कतरे छोड़ते हो, 3 दिन तक कंटिन्यूस आधा आधा our gap देते हो, 3 दिन तक छोड़ते हो। शाम को आपको व्हाइट पट्टी यानी निकल जाएगी, निकली तो तुम्हें निकाल वाला व्हाइट पट्टी आज शाम को। 3 दिन तक तेल छोड़ते हो, मात्रा को शाम को एक, सुबह को एक, शाम को एक, सुबह को एक। 3 दिन के बाद ब्लैक पट्टी यानी वो निकल जाती है, वो निकली नहीं तो तुम्हें निकाल डालो। 3 दिन के बाद पट्टी निकलने के बाद पाउडर है नहीं, बाद डाल लो, पानी ऊपर से डाला सकते, ग्लास पकड़ना है वो क्या भी नहीं। ब्लेड नहीं ना बाहर।
ये काम करते ही और बच्चे।
बोलो ऐसा। अमन, मुझे बोलो, क्या की दुआ करो।
क्या बात, तेलुगु में बोलूं कि?
हाँ, बोलो ना, तेलुगु में बोलो। सर, ये 2 किलो दो पैकेट है।
అస్సలాము అలైకుం. ఈరోజు పలమనేరు పట్టణంలో ఉచిత ఖత్నా క్యాంపుని పలమనేరులోని జామియా మసీదు యూత్ వాళ్ళు ప్రతి సంవత్సరము ఉచితంగా ఖత్నాలు 120 నుండి 150 మందికి బిడ్డలకి చేయబడును. ఇది సంవత్సరం సంవత్సరం చేయబడుతున్నది. ఈ రోజు ఏమంటే సంతోషకరమైన వార్తలు ఏమంటే, ఈ రోజు కూడా ఈ సంవత్సరం నాడు మన ఉచిత ఖత్నాలు చేపించినాము. పలమనేరు జామియా మసీద్ యూత్ కమిటీ వాళ్ళకి, పలమనేరులో ఉండే మాలాంటి వాళ్ళు కూడా వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతూ, మాలాంటి కొంచెం పెద్ద మనుషులకి వీళ్ళు రెస్పెక్ట్ ఇస్తూ, రాబోయే కాలాన్ని కూడా వీళ్ళు ఇంకా ఈ ఉచిత ఖత్నాలు కానీ, ఉచిత పెళ్ళిళ్ళు కానీ, ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళకి అందరూ పలమనేరులో ఉండే ముస్లిమ్స్ అందరూ కూడా సహకరించాలి, వాళ్ళకి దువా చేయాలనేసిందే ఆ దేవుని కోరుకుంటూ మీ అందరూ కూడా సలాములు తెలుపుతున్నాం.
ఇక్కడ వచ్చి సున్నత్ ఇబ్రాహిం చేసుకుంటున్నారు. వాళ్ళకు మా కమిటీ తరపు నుంచి వస్తువులు ఇవ్వబడును, తృప్తికరమైన వస్తువులు ఇవ్వబడుతున్నాము. దాంట్లో మైదా గోధుమ పిండి 2 కేజీలు, రవ్వ ఒక ప్యాకెటు, సేమియా ఒక ప్యాకెటు, మైదా ఒక ప్యాకెటు, చక్కెర ఒక ప్యాకెట్, ఉద్దిపప్పు ఒక ప్యాకెటు, రీఫైండ్ ఆయిల్ ఒక ప్యాకెట్, నాటి గుడ్లు ఒక 6 పీసులు, స్వీటు పంచదారతో చేయబడిన స్వీటు, మొత్తం ఇట్లే ఈ వస్తువులతో కలిపి ట్యాబ్లెట్స్, పౌడర్స్, వాళ్ళకి కావాల్సిన కొబ్బరి నూనె, అన్ని వస్తువులు ఇస్తున్నాము. అలా మేము ఏది ఇస్తున్నాము, అలా దాన్ని కబుల్ చేస్తే మాకు అంత తృప్తి ఉంటుంది.
ले ले अंदर।
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. نحمده ونصلي على رسوله الكريم. أما بعد.
आवाज़ बढ़ाना।
మొట్టమొదటిసారిగా నేను, మన కమిటీ వారు అందరూ కలిసి అల్లాకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందువలనంటే అల్లా తాలా మనకు మంచి కార్యక్రమాలు చేసేదానికి అల్లా తాలా మనందరికీ ఇది ఇస్తున్నాడు, మరి అవకాశం కల్పిస్తున్నాడు. అందువల్ల మొట్టమొదటిసారిగా అల్లాకు మేమంతా దిలో జాన్ సే శుక్రియా అదా చేస్తా ఉన్నాం. మన కమిటీ జామియా మస్జిద్ యూపేటలో ఉన్న మసీదు, ఆ మొహల్లాలో ఉన్న మనము జామియ యౌత్ వెల్ ఫేర్ సొసైటీ committee తరఫున మన కమిటీ, మన సొసైటీ ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నాము. దానిలో నేను పేద ప్రజలకు, వాళ్ళకు ఎవరన్నా అనారోగ్యంగా ఉంటే వాళ్ళకు సౌకర్యార్థం వాళ్ళకు సదుపాయం కల్పించడం, ఎవరైనా పేదవారు ఉంటే వాళ్ళు పెళ్ళిళ్ళకు సాయం చేయడం, ఇంకా చాలా చాలా ఇతరులు పనులకు సహాయం చేస్తున్నాం. అలాగే ఈరోజు అనగా ఏప్రిల్ 27వ తేదీ ఈరోజు శనివారం మంచి వైద్యులకు, నిపుణులైన వైద్యులు పిలిపించి మన అందరి ముస్లిం వాళ్ళకి, మతస్థుల వాళ్ళకి, జ్యూస్ మతస్థుల వాళ్ళు ప్రపంచంలో వాళ్ళకు సున్నత్ ఇబ్రాహిం, దానికి తెలుగులో సుంతి అంటారు. ఇది ఎంతో ఉపయోగకరమైన, ఇది మనందరికీ సున్నత్. మా ప్రవక్త గారు అందరూ చెప్పిన ఇది సున్నతు, దీనికి సుంతి అంటారు. సుంతి చేయడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి, ఎన్నో లాభాలు ఉన్నాయి. సుంతి చేయడం వల్ల <clears throat> infection, skin infection కానీ, ఏ సున్నితమైన ప్రదేశం ఉందో అక్కడ ఏదైనా ఇన్ఫెక్షన్ జరగకుండా, అక్కడ ఏది క్యాన్సర్ వ్యాధులు రాకుండా, ఇంకా ఫంగస్ సోకకుండా, అలా ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇప్పుడు మనం మతస్థులు, ముస్లిం సోదరులు, జ్యూస్ సోదరులు, ప్రపంచ దేశాల మతస్థులు తప్పనిసరిగా చేసుకుంటున్నారు. అలాగే ఈ కాలంలో నిపుణులమైన మంచి మంచి అనుభవమైన డాక్టర్లు కూడా ప్రపంచంలో అడ్వైజ్ ఇస్తున్నారు. సుంతి చేసుకుంటే, ఖత్నా చేసుకుంటే ఆరోగ్యపరంగా కూడా మంచిది అని. అందువల్ల అల్లా తాలా మనకు ఈ జామియ యౌత్ వెల్ ఫేర్ సొసైటీ తరఫున ఈ సుంతి కార్యక్రమం 8 సంవత్సరాలుగా చేస్తున్నాం. ఇంకా రాబోయే కాలాల్లో కూడా ఇన్షా అల్లా, ఇన్షా అల్లా చేస్తాం. ఇది సున్నతే ఇబ్రాహిం, సున్నతే ఇబ్రాహిం. ఇది జో మస్జిద్ జామియ యౌత్ వెల్ ఫేర్ సొసైటీ ఏ కులంకు కానీ మతం కానీ సంబంధించింది కాదు. అందరికీ మేము సహాయం చేసేదానికి ఎప్పుడు ఎల్లవేళలో అన్ని రోజుల్లో మేము సిద్ధంగా ఉంటాము. అలాగే మేము చాలా ఇది కూడా చాలా మంచి పనులు కూడా చేశాము, ఇంకా చేస్తాము ఇన్షా అల్లా. మనకు ఈ ప్రతి కార్యక్రమానికి, ఇది సున్నత్ ఇబ్రాహిం కార్యక్రమానికి మన మొహల్లా వాళ్ళు కానీ చాలా వాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళు కూడా అందరూ మనకు సహాయ సహకారం చేసినారు. వాళ్ళు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ శుక్రియా చేసుకుంటూ, అస్సలాము అలైకుం.